Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏమంటే అటుకుల చిత్రాన్నం అనమాట. వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా అటుకులు తీసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని ఫస్ట్గా మనం ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకుందామండి. వాష్ చేసి లైట్గా వాటర్ వేసి సైడ్లో ప్లేట్ పెట్టేసి పెట్టుకుందాం కొంతసేపు. ఇప్పుడు తాలింపుకు గాను మనం శనగ్గింజలు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు, కొత్తిమీర. పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు, కొత్తిమీరని మనం కట్ చేసి పెట్టుకుందాము. సో ప్లేట్లో చూపించిన విధంగా తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడవగానే ఆవాలు అందులోకి వేద్దాం. ఆవాలు చిటపట్ల అవగానే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డలు అందులో వేద్దామండి. ఎర్రగడ్డ పీసులు, ఆనియన్ పీసెస్. ఆనియన్ వేయగానే కరివేపాకు వేద్దాం. శనగపప్పు కూడా వేద్దామండి. నేను ఫస్ట్లోనే వేసా, చాలామంది ఫస్ట్లో వేస్తారు కదా, అలా వేస్తే గట్టిగా అయిపోతుంది కదా, శనగపప్పులు చాలా గట్టి అవుతాయి. అందుకనేసి నేను ఈ విధంగా ఆనియన్ వేసాక వేస్తున్నాను. పప్పు వేసి రోస్ట్ చేశాక ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయ, అందులోకి వేద్దాం. అదేవిధంగా కొంచెం పసుపు, ఉప్పు కూడా వేద్దాం. ఉప్పు పసుపు వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. ఉప్పు వేయడం వీడియో తీసిండలేదండి, మర్చిపోయినాను. సో ఉప్పు మీరు మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఇలా పసుపు వేసి బాగా రోస్ట్ చేసి ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్నటువంటి అటుకులు అందులోకి వేద్దాం. వేసి బాగా మిక్స్ చేశాక ఇప్పుడు మనం శనగ్గింజలు వేద్దామండి. లాస్ట్లో వేస్తే శనగ్గింజలు తినేకి బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు వేస్తున్నాను శనగ్గింజలు, కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకుందాం. విధంగా మిక్స్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండే అటుకుల చిత్రాన్నం రెడీ అయిపోయిందనమాట. మీకు కావాలంటే నిమ్మకాయ కూడా పిసుక్కొని వేసుకోండి, బాగుంటుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank.